ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా మన పీసీసీ మండల ఇన్ఛార్జ్ హజరత్తయ్య గారికి, టీడీపీ మండల అధ్యక్షులు నాగ నరసింహారెడ్డి గారికి, బీజేపీ రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు, ఇతర రైతులు, మీడియా వారికి అందరికీ నా నమస్కారం. ఈరోజు మనము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కానీ, లేకపోతే అవగాహన కార్యక్రమం కానీ, చిన్న అవగాహన కార్యక్రమం కానీ ఎందుకు ఏర్పాటు చేస్తున్నాము అంటే, ప్రభుత్వం తరఫున ఒక పది సెంటర్స్ మనకి రైతు భరోసా కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది ధాన్యం కొనుగోలు కోసం. ఈ సెంటర్స్ను అందరూ కూడా వినియోగించుకున్నట్లయితే దళారుల బారిన పడకుండా రైతులు గిట్టుబాటు ధర అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సెంటర్స్ని యూజ్ చేసుకొని రైతులు తాము పండించిన ధాన్యాన్ని రైతు భరోసా కేంద్రాల ద్వారా అమ్ముకున్నట్లయితే వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు లేకుండా గిట్టుబాటు ధర పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని యూజ్ చేసుకోమని చెప్పి, దీన్ని ఉపయోగించుకోమని చెప్పి అందరికీ తెలియజేస్తా ఉన్నాము. ప్రభుత్వము మంచి మేలు రకం బియ్యానికి అయితే పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయల దగ్గర పుట్టికి రేటును కూడా నిర్ణయించింది. దానికి తగ్గట్టుగా కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇచ్చారు. తేమ శాతం ఎంత ఉండాలి, తర్వాత రాళ్ళు ఇవన్నీ ఎలా ఉండాలి అన్న దాని మీద కూడా మన గైడ్ లైన్స్ ఇచ్చారు. ఈ గైడ్ లైన్స్ ప్రకారం ఉన్నట్లయితే ఈ రేటు ఉంటుంది. అట్లా కాకుండా కొంచెం అటు ఇటుగా ఉన్నట్లయితే కూడా కొనుగోలు చేస్తారు. అయితే దానికి తగ్గ రేటును అయితే దానికి ఇవ్వడం జరుగుతుంది. అయితే రైతులు ఈ ధాన్యం బస్తాల్లో నింపేటప్పుడు దానికి తగ్గట్టుగా ఈ గైడ్ లైన్స్ ప్రకారం నింపినట్టయితే వాళ్ళు నష్టపోకుండా వాళ్ళకి అవసరమైనటువంటి రేటు కొంచెం ఎండబెట్టడం కావచ్చు, ఆ తర్వాత రాళ్ళు ఇలాంటివన్నీ లేకుండా చేయటము, తాలు గింజలు ఇలాంటివి లేకుండా చేసుకున్నట్లయితే మనం మంచి రేటు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సెంటర్స్ని యూజ్ చేసుకొని మీరు పండినటువంటి ధాన్యాన్ని, పండించిన ధాన్యాన్ని ఈ సెంటర్స్ ద్వారా అమ్ముకొని అందరూ కూడా బెనిఫిట్ పొందాలని కోరుకుంటూ ఉన్నాము. గతంలో అయితే మన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేము మిల్లుకి వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డాము. మిల్లర్స్ ధాన్యం దించుకోరు. దించుకోకపోవడం వల్ల అవేం చేయాలో తెలియదు. అక్కడ దాకా పోయిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ అన్నీ పెట్టుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దించుకోకపోయి మేము గతంలో చాలా నష్టపోయాము అని చెప్పడం జరిగింది. ఇప్పుడైతే అటువంటి పరిస్థితులు ఏమీ లేకుండా ముందే ఇక్కడే వెరిఫై చేసుకొని దాన్ని ట్రక్ షీట్ అన్నీ కూడా జనరేట్ చేసి పంపించడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఏదైనా ఇష్యూ వచ్చినట్లయితే మండల యంత్రాంగం అంతా కూడా రెస్పాండ్ అయ్యి దాన్ని మిల్లర్స్తో మాట్లాడి సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. వీళ్ళ లెవెల్లో పరిష్కారం రాకపోతే జిల్లా కూడా అక్కడ ఉండేటటువంటి కలెక్టర్ గారు కావచ్చు, జేసీ గారు కావచ్చు, ఇమీడియట్గా స్పందించి మిల్లుల దగ్గర రైతులు ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా అవసరమైన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. మన మండలానికి సంబంధించి పది రైతు రైతు భరోసా కేంద్రాలకు గాను ఒక ఇరవై ఒక్క మిల్లర్స్ని కూడా మనకి అలాట్ చేయడం జరిగింది. ఏ రైతు భరోసా కేంద్రానికి ఏ మిల్లర్ దగ్గరికి వెళ్ళాలి అనేది కూడా అలాట్మెంట్ అయిపోతుంది. అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి లేకుండా వెళ్ళిన వెంటనే వాళ్ళు తీసుకునే విధంగా మిల్లర్స్కి కలెక్టర్ గారు కూడా హెచ్చరించడం జరిగింది. ఒకవేళ అటువంటి అనివార్య పరిస్థితులు ఉత్పన్నమైతే మండల యంత్రాంగము, జిల్లా యంత్రాంగం కూడా జోక్యం చేసుకొని అటువంటి పరిస్థితులు సరిదిద్దడానికి అవసరమైన చర్యలు అన్నీ కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఆ తర్వాత పేమెంట్ కూడా ఎటువంటి గతంలో డిలే అయ్యేది, ఈసారి డిలే కాకుండా రైతులు అమ్ముకున్నటువంటి ధాన్యానికి వెంటనే ఒక ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో పేమెంట్స్ కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీకు అంతగా నమ్మకం లేకపోయినట్లయితే ఈ చేస్తూ ఉన్నాం. ఈరోజు కొంతమంది రైతులు కన్విన్స్ చేసి మన యంత్రాంగం మాట్లాడి కన్విన్స్ చేసి రైతుల్ని కొంత ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. దీన్ని ఈరోజు మిల్లర్స్ దగ్గరికి కూడా పంపిస్తూ ఉన్నాము, రోడ్డు పంపిస్తూ ఉన్నాము. కాబట్టి అవి చూసుకొని వెరిఫై చేసుకున్న తర్వాత మీకు నమ్మకం కుదిరితేనే మీరు ముందుకు రండి. అంటే కనీసం ఒక పది మంది అయినా ముందుకు వచ్చి వాళ్ళు ధాన్యం ఎలాగ కొనుగోలు చేస్తున్నారు, మిల్లర్స్ దగ్గర ఏమైనా ఇబ్బంది అవుతుందా అని చూసుకున్న తర్వాత అయినా ముందుకు రండి. దానికోసమైనా ఒక పది మంది ముందుకు వచ్చి చేసినట్లయితే మనము మిల్లర్స్ దగ్గరికి పంపిస్తాము. మీరు చూసుకోండి, వెరిఫై చేసుకోండి. మీకు నమ్మకం కలిగిన తర్వాత మిగతా వాళ్ళని కూడా కన్విన్స్ చేసి అందరూ కూడా వచ్చినట్లయితే మనం ఈ సెంటర్స్ని యూజ్ చేసుకున్నట్లయితే మీకు ఎక్కువ లాభం కలుగుతుంది. మీరు బయట ఎక్కువ రేటు వస్తే ఖచ్చితంగా అమ్ముకోండి, మనం ఏం కాదనటం లేదు. బయట తక్కువ రేటుకు అమ్ముకొని మాత్రం ఇబ్బంది పడకుండా ఈ సెంటర్స్ని అయితే ఉపయోగపెట్టుకోండి. ఈ సెంటర్స్ ద్వారా అదేవిధంగా ఈ మిల్లర్స్ నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అవసరమైన జాగ్రత్తలు అయితే అన్నీ కూడా తీసుకుంటున్నాము. కాబట్టి ఈ సదుపాయాన్ని రైతులు అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
కొంచెం తేమ శాతాన్ని మనం చూసుకొని ఆరబెట్టుకొని ధాన్యాన్ని మనం అమ్ముకోగలిగితే మంచి ఇరవై వేల రూపాయలు గిట్టుబాటు ధర ఉంది. లారీ బాడుగా, కూలీల బాడు కూడా గవర్నమెంట్ చెల్లిస్తుంది. మన ధాన్యాన్ని నలభై ఐదు గంటల్లో మన అకౌంట్ డబ్బులు పడుతున్నాయి. ఈ బరువు మూడు కేజీలు అనేది మనకు తెలియకుండా మనం ఎన్ని శాతం ఇస్తున్నాం. కానీ మనం డెబ్బై గిట్టుబాటు తేమ శాతం లేకపోయినా కూడా మనం నష్టపోయి ఇస్తున్నాం. కాబట్టి అందరూ ఆ ధాన్యాన్ని కొంచెం ఆరబెట్టుకొని మన గవర్నమెంట్ నమ్ముకుంటే రైతులు చాలా ఉపయోగపడుతుంది. మీరు ఒకరిద్దరు రైతులు ముందు గవర్నమెంట్ నమ్మండి, తర్వాత ఆటోమేటిక్గా కరోనా రైతు అందరూ కూడా చెప్పి మనం పండించిన ధాన్యాన్ని గవర్నమెంట్ నమ్మితే మనం కష్టపడే ఫలితం మనకి డబ్బు రూపంలో వచ్చిందని చూసి మనం నష్టపోకుండా ఉంటాం. దళారులు నమ్మి నష్టపోయకుండా గవర్నమెంట్ మంచి అవకాశాన్ని ఇచ్చింది. రాష్ట్ర మంత్రివర్యులు మన ఎమ్మెల్యే గారు ఆరవ కానీ చంద్రబాబు ఆదేశాల మేరకు రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇచ్చేసిన అధికారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.